చెప్తున్నందు ప్రియ సోదరి సోదరులారా మీకందరికీ శుభం దేవుని మహాకృప చేత మనము దేవుని వాక్యాన్ని అశేష ప్రజలకు రేడియో ద్వారా ప్రకటించగలుగుతున్నాం ఈరోజు మనం లూకాసు వార్త చివరి అధ్యాయానికి వచ్చాం ఇరవై నాలుగో అధ్యాయం రండి ప్రార్థన చేసుకుందాం కృపాసత్య సంపూర్ణుడా మా పరమతండ్రి నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్థుతులు నీ కనికరము కాపుదల కొరకు నీకు మేమెంతో కృతజ్ఞులం నీ పవిత్ర కృపతో మమ్మలను వెలిగించుదేవా నీకు మాకు మధ్య నిత్యత్వం పర్యంతము ఎడబాటు ఉండదు లోకములోని సైతాను కంటే మహాబలవంతుడవు పరలోకములోని దేవదూతలందరికంటే మహా కాంతిమంతుడవు మా రాకపోకలలో మాకు తోడై ఉన్నావు నీకు కృతజ్ఞతాస్థుతులు సర్వకాల సర్వావస్థల్లో మాకు తోడై ఉన్నావు నీకు మా కృతజ్ఞత స్త్రుతులు తండ్రి మా ప్రియ శ్రోతలను కాచి కాపాడండి వారి కుటుంబములను ప్రత్యేకముగా దర్శించండి భూమి ఆకాశములకు ప్రభువ ఈ భూమిపై ఉన్న మమ్ములను కనికరించు కుటుంబాలకు నీవే దేవుడవు నీ కుటుంబమే నీ సంఘం సంఘబిడ్డలందరినీ ఆశీర్వదించండి బలపరచండి వారికి ఆయురారోగ్యములు ప్రసాదించండి యువతీ యువకులు శోధనలను ఆత్మబలముతో ఎదుర్కొని గెలిచే విశ్వాసము వారికి అనుగ్రహించండి మా దేశ సంఘములను సంఘ పరిచర్యలను బలపరచండి భూదిగంతముల వరకు సంఘ సాక్ష్యము విస్తరించినట్లు సంఘ సేవకులను నాయకులను నూతన దర్శనమిచ్చి ఆశీర్వదించండి మా దేశమును దేశ ప్రభుత్వమును ప్రజలను ప్రజానాయకులను ఆశీర్వదించండి దేశముందు సుఖశాంతులు ప్రవర్తిల్లాలని ప్రార్థిస్తున్నాము కరువు కాటకముల బారి నుండి దేశమును కాపాడండి నైతిక ఆధ్యాత్మిక విలువలు దేశముందు పరిరక్షించబడాలని ఎంతగానో ప్రార్థిస్తున్నాము నేటి వాక్య అధ్యయన ఆశీర్వాదములు మాకందరికీ మెండుగా దయచేయమని శైతానీయమైన దుష్టశక్తులను లయపరచుమని మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి పవిత్ర నామమున ప్రార్థిస్తున్నాము మా తండ్రి ఆమెన్ లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయం ఈరోజు మన పాఠం సావధానంగా వినండి ఆదివారమున తెల్లవారుతూ ఉండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి వద్దకు వచ్చి సమాధి ముందర ఉన్న రాయి దొరించబడి ఉండడము చూచి లోపలికి వెళ్లారు గాని ప్రభువైన యేసు దేహము వారికి కనపడలేదు ఇందును గూర్చి వారికి ఏమీ తోచటం లేదు ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి వద్ద నిలువబడ్డారు వారు భయపడి ముఖములను నేలమోపి ఉండగా వీరన్నారు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెకుతున్నారు ఆయన ఇక్కడ లేడు ఆయన లేచి ఉన్నాడు ఆయన ఇంకా గలిలయలో ఉన్నప్పుడు మనుష్య కుమారుడు పాపిష్ఠులైన మనుష్యుల చేతికి అప్పగించబడి శిలువ వేయబడి మూడో దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకోండి అని వారితో అన్నారు అప్పుడు వారాయన మాటలు జ్ఞాపకం చేసుకున్నారు సమాధి వద్ద నుండి తిరిగి వెళ్లి ఈ సంగతులన్నీ పదకొండుగురు శిష్యులకు తక్కిన వారికందరికీ తెలియచేశారు ఈ సంగతులు అపస్థలులతో చెప్పిన వారెవరనగా మగ్ధలేని మరియా యోహన్న యాకోబు తల్లి అయిన మరియా వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలు అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనపడ్డాయి గనుక వీరు వారి మాటలు నమ్మలేదు అయితే పేతురు లేచి సమాధి వద్దకు పరిగెత్తుకుని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రము విడిగా కనపడ్డాయి అతడు జరిగిన దానిని గూర్చి ఆశ్చర్యపడుతూ ఇంటికి వెళ్ళాడు సోదరీ సోదరులారా ఈ స్త్రీలు సుగంధ ద్రవ్యాన్ని తెచ్చారు గాని అక్కడ ఏసు భౌతిక కాయం లేదు గనుక ఈ పరిమళ ద్రవ్యాలన్నీ వృధా ఒకసారి మరియ యేసు పాదాలను అచ్చజటామాంసి అత్తరుతో అభిషేకిస్తూ ఉంటే యూదా అన్నాడు ఎందుకీమే ఈ విలువైన అత్తరు వృధా చేస్తున్నది అవును అప్పుడు ఆమె చేసింది వృధా కాదు గాని ఇప్పుడు ఈ స్త్రీలు ఈ సుగంధ ద్రవ్యాలను వృధా చేశారు యేసు బయటికి రావడానికి రాయి ఆటంకం కాదు దర్శకులు లోపలికి వెళ్లి చూచి నమ్మేటందుకు రాయి దొరించబడింది మృతుల మధ్య సజీవుణ్ణి ఎందుకు వెతుకుతున్నారు సమాధి దగ్గరికి స్త్రీలు ఎందుకు వచ్చారు పేతురు యోహాను ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చినట్లు మృతుల మధ్య మృతులను వెతకటానిక గాని యేసు సజీవుడు సజీవుణ్ణి మృతుల మధ్య వెతకటం అవివేకం మృతులలో నుండి లేచాడని వారు నమ్మలేదు దేవుడు చెప్పిన మాట విన్నారు గాని నమ్మలేదు స్త్రీలు వచ్చి చెప్పినా వారు నమ్మలేకపోతున్నారు ఏసు పునరుత్నాన్ని నమ్మని వారిలో అపస్థలులే అగ్రగణ్యులు అనిపించింది ముందుగా యోహాను నమ్మాడు ఆ తరువాత గాని పేతురు నమ్మలేదు వారు వాక్యాన్ని విని మరిచిపోయారు ప్రియ సోదరుడా సోదరి నీ సంగతేమిటి వాక్యాన్ని వినాలి విన్నది జ్ఞాపకం ఉండేటట్లు పరిశుద్ధాత్మే నీకు సహాయం చేస్తాడు రాయి దుర్లించబడింది యేసు దేహం అక్కడ లేదు స్త్రీలు కంగారు పడిపోతున్నారు ఎందుకు ఆయన మాటను ఆయన వాక్యాన్ని వారు మరిచిపోయారు ఈ రోజున దేవదూతలు వచ్చి ఆయన వాక్యాన్ని మనకు జ్ఞాపకం చెయ్యనక్కర్లేదు ఆ పని పరిశుద్ధాత్మే చేస్తున్నాడు సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రభు అన్నాడు ఆదరణకర్త అనగా తండ్రి నానామమున పంపబోయే పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేస్తాడు లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు నుండి ముప్పై ఐదో వచనం వరకు దేవుని వాక్యాన్ని వారు నేర్చుకున్నారు ఎమ్మాయు మార్గంలో అది మొబైల్ బైబిల్ బడి ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరూ ఎరుషలేమునకు దూరమున ఉన్న ఎమ్మాయు అనే ఒక గ్రామానికి వెడుతూ జరిగిన ఈ సంగతులన్నిటిని గుర్చి ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ ఉన్నారు వారు సంభాషిస్తూ ఆలోచించుకుంటూ ఉండగా యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచాడు అయితే వారాయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడ్డాయి ఆయన వారిని అడిగాడు మీరు నడుస్తూ ఒకరితో ఒకరు చెప్పుకుంటున్న ఏ మాటలేమిటి వారు దుఃఖముఖులై నిలిచారు వారిలో క్లెయోపా అనేవాడు ఆయనను ప్రశ్నించాడు ఎరుషలేములో చేస్తూ ఉండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీవు ఒక్కడివే ఎరుగవా అవి ఏవి అని అడిగాడాయన వారన్నారు నజరేయుడైన గూర్చిన సంగతులే ఆయన దేవుని ఎదుట ప్రజలందరి ఎదుట క్రియలో వాక్యములో శక్తిగల ప్రవక్త అయి ఉన్నాడు మన ప్రధాన యాజకులు అధికారులు ఆయనను ఏలాగు మరణశిక్షకు అప్పగించి శిలువ వేయించారో నీకు తెలియదా ఇస్రాయేలును విమోచింపబోయేవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉన్నాము ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములయింది అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి వద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు కనపడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పారని మాకు విస్మయము కలుగచేశారు మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి వద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లే కనుగొన్నారు గాని ఆయనను చూడలేదు అందుకు ఆయన అన్నాడు అవివేకులారా ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించడము అగత్యము కాదా అంతటా ఆయన మోషే సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనములన్నిటిలో తనను గుర్చిన వచనముల భావము వారికి తెలిపాడు ఇంతలో తాము వెడుతున్న గ్రామము దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళునట్లు కనబడగా వారు సాయంకాలము కావచ్చింది పొద్దుగుంకింది మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతం చేశారు గనుక ఆయన వారితో కూడా ఉండడానికి లోపలికి వెళ్ళాడు ఆయన వారితో కూడా భోజనానికి కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దానిని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరువబడి ఆయనను గుర్తుపట్టారు అంతటా ఆయన వారికి అదృశ్యుడయ్యాడు అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుతూ లేఖనములను మనకు బోధపరుస్తున్నప్పుడు మన హృదయము మనలో మండుతూ ఉండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకున్నారు ఆ ఘడియలోనే వారు లేచి ఎరుషలేమునకు తిరిగి వెళ్ళగా పదకొండుగురు శిష్యులు వారితో కూడా ఉన్నవారు కూడివచ్చి ప్రభువు నిజముగా లేచి సీమోనుకు కనపడ్డాడని చెప్పుకుంటున్నారు వారిది విని త్రోవలో జరిగిన సంగతులు ఆయన రొట్టె విరవడము వలన తమకు ఏలాగు తెలియబడిందో అది తెలియచేశారు ప్రియ విశ్వాసి వింటున్నావా నడుస్తూ యేసు వారికి బైబిల్ పాఠాలు బోధించాడు పాత నిబంధన తాళాన్ని తెరిచే తాళపు చెవి వారికి లేదు అందుచేత వారు గ్రహించనేరని మందమతులయ్యారు మహిమలో ప్రవేశించక ముందు మెస్సీయా శ్రమపడాలి చనిపోవాలి లేఖనాలు ఏసు బోధిస్తూ ఉంటే వారి హృదయాలు మండిపోయాయి యేసు మరణానికి సంతాపం చెందిన ఈ శిష్యులు ఆ తరువాత యేసు రాయబారులయ్యారు భూదిగంతాల వరకు సమస్త ప్రజలకు సువార్త ప్రకటించారు ప్రియ సోదరీ సోదరులారా పరిశుద్ధాత్మ మీలో ప్రతి ఒక్కరిలో ఉన్న మహామహోపాధ్యాయుడు ఆయన స్వరం నువ్వు వింటున్నావా సువార్త పదహారో అధ్యాయం పదమూడు నుండి పదిహేనో వచనం వరకు ప్రభు అన్నాడు ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మలను సర్వసత్యములోనికి నడిపిస్తాడు ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వింటాడో వాటిని బోధించి సంభవించబోయే సంగతులను మీకు తెలియచేస్తాడు ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేస్తాడు గనుక నన్ను మహిమపరుస్తాడు తండ్రికి కలిగినవన్నీ నావి అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేస్తాడని నేను మీకు చెప్పాను ఎమ్మాయి గ్రామం ఎరుషలేమ్మకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఎమ్మాయి గ్రామానికి వెడుతున్న వారితో నడుస్తున్నాడు ఏసు అది వారు గుర్తుపట్టలేకపోయారు ఆయన పునరుత్డయ్యాడంటే వారు నమ్మే స్థితిలో లేరు సంతాపంతో వారి గుండెలు నిండి ఉన్నాయి ఏసే సంభాషణ ఆరంభించాడు ఏసు శిలువవేత వృత్తాంతం అందరికీ తెలుసు నీకు తెలియదా అని వారు యేసునే అడుగుతున్నారు ఎక్కడో మారుమూలన జరిగింది కాదు ఇది అందరికీ తెలిసిన వార్త అగ్రిప్పతో పౌలు ఇదే మాట అన్నాడు అపస్తరుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం అగ్రిప్పరాజా ఇది ఒక మూలను జరిగిన కార్యము కాదు ఎమ్మాయు బాటసారులు యేసును గొప్ప ప్రవక్త అని పేర్కొంటున్నారు ఇష్రాయేలు విమోచకుడు అంటున్నారు ఆయన సిలువ వేయబడి చనిపోయాడు అని వారు తమ ప్రగాఢమైన సంతాపాన్ని వెలిబుచ్చారు గాని యేసు పునరుత్నం ప్రవచనమే వారికి గుర్తు లేకుండా పోయింది స్త్రీల సాక్ష్యం వీరు నమ్మలేదు సమాధి ఖాళీగా ఉంది అంటే వారు నమ్మలేదు ఖాళీ సమాధిని చూచిన తరువాత కూడా ఆయన లేడనే సంతాపం మాత్రమే మిగిలింది గాని అనేది వారికి తోచనే లేదు యేసు వీరికి తన కాళ్ళు చేతుల్లో శిలువ మేకుల గుర్తులు చూపలేదు గాని వారికి లేఖనాలను జ్ఞాపకం చేస్తున్నాడు ప్రవక్తలు చెప్పింది నమ్మని మందమతులారా అని ప్రభువు వారిని గద్దించాడు దేవుని వాక్యాన్ని నమ్మని వారు దేవుణ్ణి నమ్మనట్లే వాక్యానుసారంగా జీవించడమే భక్తి దేవుని వాక్యాన్ని నమ్మితే అది అర్థవంతమవుతుంది కాని కొందరు అర్థం కావటం లేదని చదవరు ప్రభువే మన మనోనేత్రాలు వెలిగించాలి లేకపోతే వాక్య సత్యాలు ఒక పట్టాన అర్థం కావు పరిశుద్ధాత్మ దారి చూపకపోతే వాక్య భూమిలో మనం ప్రయాణించలేము నీ వాక్యమందలి ఆశ్చర్యకరమైన విషయాలు నేను చూడగలుగునట్లు నా కన్నులు తెరువు అని దావీదు ప్రార్థించాడు లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరు నుండి నలభై ఐదో వచనం వరకు దేవుని వాక్యమును గైకొనడం ఎంత ముఖ్యమో మనం గుర్తించగలం వారు ఏలాగూ మాట్లాడుతూ ఉండగా ఆయన వారి మధ్యన నిలిచి మీకు సమాధానమగునుగాక అని వారితో అన్నాడు అయితే వారు దిగులుపడి భయాక్రాంతులై భూతము తమకు కనపడిందని తలంచారు అప్పుడు ఆయన అన్నాడు మీరెందుకు కలవరపడుతున్నారు మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనడానికి నా చేతులను నా పాదాలను చూడండి నన్ను పట్టి చూడండి నాకున్నట్లుగా మీరు చూస్తున్న ఎముకలు మాంసము భూతమునకు ఉండవు అని చెప్పి తన చేతులను పాదాలను వారికి చూపాడు అయితే వారు సంతోషము చేత ఇంకా నమ్మకుండా ఆశ్చర్యపడుతూ ఉండగా ఆయన ఇక్కడ మీ వద్ద ఏమైనా ఆహారమున్నదా అని వారిని అడిగాడు వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చారు ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించాడు అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములో ప్రవక్తల గ్రంథములలో నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరాలని నేను మీ వద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవి అని వారితో చెప్పాడు అప్పుడు వారు లేఖనములు గ్రహించున్నట్లు ఆయన వారి మనస్సును తెరిచాడు ప్రియ విశ్వాసులారా అసలు రహస్యం ఇదే లేఖనములు మనం గ్రహించాలంటే ప్రభువు మన మనస్సులను తెరవాలి మోషే ప్రవక్తలు యేసును గురించే రాశారు చెప్పారు వారి ప్రవచనాలు ఏసు మరణపునరుత్నములలో నెరవేరాయి యేసు ఎమ్మాయి మార్గంలో వారితో నడిచాడు వారితో భోంచేశాడు ఏసుతో నేను నాతో యేసు భోంచేయడమే మన సహవాసం పునరుత్థానుడైన యేసు ఈ రోజున మనతో సహవాసం చేయగోరుతున్నాడు యేసు పునరుత్డైన తరువాత మనతో భోజన సహవాసం చేస్తున్నాడు నా కాళ్ళు చేతులు అందులో శిలువ మేకుల గుర్తులు చూడండి మీరెందుకు భయపడుతున్నారు నేను సిలువ వేయబడిన క్రీస్తునే అని ప్రభువు వారికి తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు శిష్యులు భయభ్రాంతులై ఉండగా నేనే అంటూ ప్రభువు వారిని ధైర్యపరుస్తున్నాడు భౌతికంగా ఆయన శరీరాన్ని మనం చూడలేకపోయినా లేఖనములలోని క్రీస్తును పరిశుద్ధాత్మ మనకు ప్రత్యక్షపరుస్తున్నాడు హృదయంలో మనకు కలవరం కలిగినప్పుడు భయం మనలో తలెత్తినప్పుడు లేఖనములలోని క్రీస్తును చూడాలి ఆయన మాటలు మనకెంతో ఆదరణ గొలుపుతాయి యోహానుసువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఆరో వచనం వరకు మీ హృదయమును కలవరపడనీయకండి దేవుని నా విశ్వాసముంచుతున్నారు నాయందు విశ్వాసముంచండి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు మీకు స్థలము సిద్ధపరచడానికి వెడుతున్నాను నేను ఉండే స్థలములో మీరు ఉండేలాగున మరల వచ్చి నా వద్ద ఉండడానికి మిమ్ములను తీసుకొని వెడతాను నేనే మార్గమును సత్యమును జీవమును నా ద్వారానే తప్ప ఎవడూ తండ్రి వద్దకు రాడు ప్రియ విశ్వాసి నీ విశ్వాసము బలహీనమైనప్పుడు లేఖనములలోని క్రీస్తును చూడాలి రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనం అంటోంది వినడము చేత విశ్వాసము కలుగుతుంది వినడము క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగుతుంది శాంతి సమాధానాలు మనలో కలగాలంటే మొదట ఆయన వాక్య స్వరం వినాలి లేఖనములోని క్రీస్తు మాట వల్ల మనకెంతో ఆదరణ నెమ్మది వాక్యమును గైకొనడమే తరువాయి దేవుని సమాధానం మనలో ప్రవర్తిల్ల సాగుతుంది లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరు నుండి యాభై మూడో వచనం వరకు దేవుని వాక్యాన్ని మనం అందరితో పంచుకోవలసిందని చెప్పబడింది యేసు లేఖనములు గ్రహించునట్లుగా వారి మనస్సును తెరచి మూడో దినమున మృతులలో నుండి లేస్తాడని ఎరుషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారుమనస్సు పాపక్షమాపణ ప్రకటించబడుతుందని రాయబడి ఉన్నది ఈ సంగతులకు మీరే సాక్షులు ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుతున్నాను మీరు పైనుండి శక్తి పొందే వరకు పట్టణములో నిలిచి ఉండండి అని వారితో చెప్పాడు ఆయన బేతనీయ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించాడు ఆశీర్వదిస్తూ ఉండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకించబడి పరలోకానికి ఆరోహణుడయ్యాడు వారు ఆయనకు నమస్కారము చేసి మహానందముతో ఎరుషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవునికి స్తోత్రము చేస్తూ ఉన్నారు ముప్పై ఒకటో వచనంలో వారి కన్నులు తెరువబడ్డాయి నలభై ఐదో వచనంలో ప్రభువు వారి మనస్సును తెరిచాడు ఇరవై ఏడో వచనంలో లేఖనముల భావము వారికి తెలిపాడు లేఖనాలు గ్రహించాలంటే యేసు మన మనస్సును వెలిగించాలి తెరవాలి నలభై ఎనిమిదో వచనం అప్పుడు ఆయన మన నోరు తెరచి మనం వాక్యాన్ని ఇతరులకు చెప్పి పంచుకోవాలని కోరుతున్నాడు నలభై ఎనిమిదో వచనం ఈ సంగతులకు మీరే సాక్షులు అన్నాడు ఇది యేసు జారీ చేసిన ఆజ్ఞ శక్తినిచ్చాడు సందేశాన్ని మనకు అప్పగించాడు యాభై రెండు యాభై మూడు వచనాలలో వారు ఆయనకు నమస్కారం చేశారు ఆరాధించారు ఆనందించారు అందరికీ సాక్ష్యం ఇచ్చారు యేసు ఆరోహణమై వెళ్ళిపోతూ వారిని ఆశీర్వదించాడు అయితే ఈసారి ఆయన వచ్చినప్పుడు తీర్పరిగా వస్తాడు లోకానికి తీర్పు సంఘానికి ఆశీర్వాదం ఆనందం ఆయన రాకడ సంఘానికి శుభప్రద నిరీక్షణ సోదరీ సోదరులారా విశ్వాసులారా వింటున్నారా శుభవార్త ఇంతటితో ముగిసింది యేసును ఇంకా సన్నిహితంగా తెలుసుకొని ఆయన్ను ఇంకా గాఢంగా ప్రేమించడానికి సువార్త ఎంతగానో దోహదపడుతుంది సువార్తలోని యేసును ఒక్కసారి తేరి చూడండి ఒక శిశువుగా ఒక యువకుడుగా ఒక దైవ సేవకుడుగా యేసు మనకు గొప్ప మాదిరి ఆయన పాపరహితుడు మహాపరిశుద్ధుడు మహాశ్రమబాధితుడు దేవనరుడైన క్రీస్తునందు ఆధ్యాత్మిక భౌతిక జీవితాలు మేళవించాయి అది మేలుకలయిక మానవుల శారీరక స్వస్థత కోసం మాత్రమే కాక వారి ఆత్మ ఆరోగ్యం కోసం ఆయన అహర్నిశలు ఎంతో ప్రయాసపడిన దేవనరుడు ఏసే మనందరి జీవితాలకు సమగ్రమైన సంపూర్ణమైన మాదిరి సోదరుడా సోదరి నువ్వు యేసును ఎరుగుదువా ఆయన ఎందు విశ్వాసముంచి రక్షించబడినావా పాఠం ఇంతటితో సమాప్తం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప యహోవా దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకు తోడై ఉండునుగాక ఆమెన్